హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చేపలు లేకుండా చేపల పులుసు చూపిస్తున్నానండి. అదే చేపలు లేకుండా చేపల పులుసు అనుకుంటున్నారా? ఇందులో వచ్చేసి నాన్ వెజ్ వాడకుండా ప్యూర్ వెజ్తో చేపల పులుసు. మన ఇంట్లోకి గెస్ట్లు వచ్చేటప్పుడు, నాన్ వెజ్ తినని గెస్ట్లు వచ్చేటప్పుడు మనం నాన్ వెజ్ తినని రోజుల్లో ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి వచ్చేసి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత సాల్టు, కొంచెం ఒక స్పూన్ ఆయిల్, తర్వాత పసుపు వేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి అరటికాయలు తీసుకోవాలి. ఈ విధంగా అరటికాయలు తీసుకొని పైన తొక్కని తీసేసుకోవాలి. ఈ విధంగా పైన ఉన్న తొక్కని తీసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఫిష్ పీసెస్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిష్ చేపల ముక్కలు ఎలా ఉంటాయో ఆ విధంగా కట్ చేసుకోవాలి. మధ్యలో వచ్చేసి ఈ విధంగా చిన్న హోల్ కూడా పెట్టుకోవాలి. ఫిష్కి వచ్చేసి ఈ విధంగా హోల్ కూడా ఉంటుంది కదా, ఆ విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పీసెస్ అన్నీ రెడీ చేసుకొని మనం ముందుగానే వాటర్ రెడీ చేసుకున్న వాటర్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో వేసుకోవడం వల్ల ముక్కలు వచ్చేసి నల్లగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత అందులోకి పులుపు కోసం కొంచెం చింతపండు తీసుకుని వాష్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి పీసెస్కి కారం కొంచెం, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, తర్వాత ఒక నిమ్మకాయ రసం, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి అరటికాయ పీసెస్కి ఈ మసాలాలంతా బాగా పట్టించాలి. ఈ విధంగా అరటికాయ పీసెస్ని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అరటికాయ పీసెస్కి ఈ మసాలా అంతా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే అరటికాయ పీసెస్కి వచ్చేసి పులుపు, కారం, సాల్ట్ అన్నీ బాగా పడతాయి. ఈ విధంగా ఒక్కసారి తయారు చేసుకోండి. సేమ్ చేపల పులుసు తిన్న ఫీల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర వచ్చేసి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి ఒక 5 ఆనియన్ తీసుకున్నాను. కట్ చేసుకుని పీసెస్ లాగా మిక్సీ పట్టుకోవడానికి వేసుకున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. కొంచెం ఫస్ట్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా ఇంకా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను వచ్చేసి సపరేట్గా దంచి వేసుకుంటున్నాను. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఆనియన్తో పాటు అది కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, ఆనియన్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎంత బాగా ఫ్రై చేసుకుంటేనే పులుసు వచ్చేసి అంత టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. తర్వాత అందులోకి మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఒక 2 టమాటాలను తీసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకుని ప్యూరీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులోకి వచ్చేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కారం, ఒక స్పూన్ కారం, తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్టు, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, తర్వాత అందులోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు వచ్చేసి మనం ఒక ప్యాన్ తీసుకొని మ్యాగ్నేట్ చేసుకున్న అరటికాయ ముక్కలనేమో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా ప్యాన్ పైన మనకి ఎన్ని సరిపోతాయో అన్ని పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా.
ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అరటికాయ వచ్చేసి తొందరగానే కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఒక 70% కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు వైపులా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్ పేస్ట్ వచ్చేసి బాగా ఫ్రై అయిపోతుంది కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత అందులోకి మనం చింతపండు నుంచి తీసుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసుకొని బాగా కలుపుకొని మనకి వాటర్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి ఒక అర లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అంటే అరటికాయ ముక్కల్ని <laughs> వేసుకోవాలి. ఈ విధంగా ఫిష్ కానీ ఫిష్ పీసెస్తో ఈ విధంగా ఒక్కసారి చేపల పులుసు చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయతో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు నాన్ వెజ్ తినని రోజుల్లో నాన్ వెజ్ వాళ్ళు తినకుండా ఉంటారు కదా, కొందరు గెస్ట్లు వచ్చేసి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి రైసు తర్వాత చపాతీ దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఏ విధంగా వచ్చింది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.